సర్వేషాం జనానాం సరస్వతీ పంచరాసోదేశే భవత్రద పంచామృత స్నానం సమర్పయామి. ఓం గంగణపతయే నమః. పంచామృత స్నానం చేసి
ఈశ్వరీం సర్వభూత.
దర్శనం చేసుకోవడం చెప్పి ప్రతి సంవత్సరం జరగడం జరిగింది. మరి ఈరోజు ఈ బాసర పుణ్యక్షేత్రానికి ఎవరు నిజంగా కూడా వారు బాసరలో అక్షరాభ్యాసం చేయించుకొని మరి మా పిల్లలందరూ కూడా సంతోషంగా ఉంది, మంచి చదువు కూడా రావడం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
Basara Theertham Bhakthi T V ఈ వసంత పంచమి అమ్మవారి మహోత్సవంలో శ్రీ భగవతి జ్ఞాన సరస్వతి దేవి ఒడిలో ఆ మహాతల్లి పొత్తిళ్లల్లో లక్షలాది జనం వాళ్ళ భక్తి పారవస్యంలో కరోనా లేదు, ఏది వాళ్ళు లెక్క చేయరు. ఇది ఈ భారత నేలకు ఉన్న భాగ్యము. ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ అమ్మ దర్శనముతో తరిస్తూ ఎందరినో దర్శిస్తూ అమ్మ ఆశీర్వాదాన్ని పొందుతూ జీవితం నన్ను నేను తెలియని నా జీవితాన్ని యావత్తు ప్రపంచపటాన్ని చుట్టేలా చేసిన ఈ మహాతల్లికి జీవితాంతము అన్ని తానైనను నడిపే బాసరమ్మకు సర్వదా కృతజ్ఞత. Basara Theertham Bhakthi T V ఇంతింత ఇవటుడింత అన్నంత ఎత్తులకెదిగి అమ్మవారి చరిత్రను, అమ్మవారి భక్తిని, అమ్మవారి దివ్య మహిమలను, అమ్మవారి అనుభూతులను మొత్తము ప్రపంచపటమంతా బాసర దిక్కు తలదిప్పి చూసేలా ఆ అమ్మ ఆశీర్వచనాలు సర్వదా సకల జనుల మీద వర్షించాలని కోరుకుంటూ నమస్కారాలు.
చెప్పు. చెప్పు.